రండి రండి, మీకు ఒకటి చూపియాలే. ఇంకా దీన్ని చూసినాకైతే మా ఆయనను తిడతారో పొగుడతారో మీకే వదిలేస్తా, ఓకేనా? ఇక బుడ్డి దాని బర్త్డే అయింది కదా మొన్న, అయితే వాళ్ళ నాన్న ఏం చేసిండంటే దాని ఫేస్ తోనే కేక్ తయారు చేపించిండు.
Look at my face cake, friends.
అబ్బా, గొంతంతా బొంగురు పోయింది బర్త్డేకి జ్యూసులు తాగి ఐస్ క్రీములు తిని.
బుడ్డిది ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అయింది, ఎగ్జైట్ అయింది. కానీ దానికి ఓ వింత కోరిక కూడా కలిగింది.
I'd eat Booby's face.
తెల్లారి నిద్ర లేవంగా మొదలు పెట్టింది దాని ఫేస్ నది తినానంట.
ఇప్పుడంటే దానికి ఆ ఫేసే కట్ చేసి ఇవ్వాలంట. నాకేమో నిన్న నుండి ధైర్యం రాక కట్ చేయలే, బర్త్డే కూడా కట్ చేయలే.
ఆ ఫేస్ కూడా మళ్ళీ ఎట్లా పడితే అట్లా కట్ చేయకూడదు, హార్ట్ షేప్లోనే కట్ చేయండి అంట. దీనికి హార్ట్ పిచ్చేంటో ఏమో.
తిను.
My friends, bye.
ఇంతకీ ఈ ఫేస్ కేక్ ఆర్డర్ చేసిన వాళ్ళ నాన్నను తిట్టాలా పొగడాలా కామెంట్ చేయండి. Bye bye.